మళ్ళీ బండి ఏడిపోతుందో నాకు తెలియదు. మళ్ళీ
బండి ఏడిపోకుండా చూసుకో, నువ్వు ఏమైనా పర్లేదు, నువ్వు ఏమైనా పర్లేదు, బండి ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే రథం అది.
చూసుకోను.
పొరపాటున మేము జంబలకిడి పంబలో పంబలకిడి జంప కల్పించేశాం. తర్వాత తెలిసింది అది వికటించి ఘోరాలు జరుగుతాయి.
అంటారు. So welcome back to prank Chicha
So welcome back to prank
वाहल्या बोलाव माझ्या डीजेला,
guys. So ఏంటంటే ఎందుకు వచ్చిన గ్రౌండ్కి?
బండి నేర్చుకుంటాం, బండి నేర్చుకుంటాం.
సో గైస్ ఎప్పటి ఇంకా ఆమె బండి నేర్చుకుంటా అని చెప్పేసి నేర్పి నేర్పి అంటుంది. ఫైనల్గా ఈరోజు అయితే మాకు టైం దొరికింది, అందుకనే
నేను నేర్చుకున్నట్టు ఎవరు నేర్చుకోరు తెలుసా, అంత మంచిగా నేర్చుకుంటాను నేను.
మేమైతే గ్రౌండ్కి తీసుకొచ్చాం. ప్యారడైజ్ గ్రౌండ్ మీ అందరికీ తెలుసు కదా.
లాస్ట్ చూసేసేయండి బండిని, మళ్ళీ కనబడుతుందో లేదో నాకు డౌట్.
సో ఆమె డ్రైవింగ్ ఎట్లుంటుందో ఎట్లా తోలుతుందో మళ్ళీ ఫస్ట్
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నువ్వేం చెప్పవా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
Happy full. నేను స్టార్ట్ చేస్తాం, మళ్ళీ బండి ఏడిపోతుందో నాకు తెలియదు. మళ్ళీ
బండి ఏడిపోకుండా చూసుకో, నువ్వు ఏమైనా పర్లేదు, నువ్వు ఏమైనా పర్లేదు, బండి ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే రథం అది.
చూసుకోను.
సో గాయస్ మొత్తానికి అయితే బండి మీద కూర్చున్నది. తోలు స్లోగా కొని.
భయం అవుతుంది, భయం అవుతుంది.
అరే అరే ఎందుకు భయం అవుతుంది, ఆపద్దు అంజీ.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
डॉल्बी वाल्या बोलाव माझ्या डीजेला.
ఎందుకంటున్నావు? పడిపోతా, చచ్చిపోతాను.
సరే పోనీ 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 ఏం కాదు,
నొక్కకు.
పోనీ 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 పోనీ.
ఇప్పుడైతే రాముని చెప్తున్నా, చిటికేసి మరీ చెప్తున్నా, మరీ చెప్తున్నా.
చిటికేసి చిటికేసి
కిటికీ పనికి మాలిన పనికి మాలిన అని.
పందిరెక్క కూర్చొని పోని పోని అంటావేంది, కూర్చొని పోని పోని అంటావేంది? మంచిగా అనిపిస్తుంది నీ వల్ల మొత్తం. నేను మంచిగా ఫుల్ నీకు బాగా నడుపుతున్నాను నీకన్నా.
నేనేం చేసిన తల్లి? నాకే గాయస్ నేను బండి తీసుకొచ్చి నేర్పిస్తామని నాకు తీసుకొస్తే మళ్ళీ నాకు కుళ్ళు అని చెప్తాం. ఏం చేసాం చెప్పు, ఖాళీ పీలి. అందుకే అమ్మాయిలు నమ్మొద్దు అంటారు.